Andhra Pradesh ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి ఆశాభంగమైంది. ఏకాలంలో ఇటు వైజాగ్లో అటు బీహార్లో రెండు చోట్ల ఆయనకి ఎదురు దెబ్బలు తప్పలేదు. ఆయన ఆశించింది జరగలేదు. విశాఖపట్నంలో జరుగుతున్న CII summit సాక్షిగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత ప్రచారం సాగించాలి అని Chandrababu ఆశించారు. కానీ తొలినాడు అందుకు అవకాశం లేకుండా పోయింది. ఒకవైపు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు, రెండో వైపు జూబ్లీహిల్స్ బైపోల్ ఫలితాలు. వీటి కారణంగా తెలుగు మీడియా యావత్తు వాటి మీద దృష్టి కేంద్రీకరించింది. దాంతో Chandrababu కష్టార్జితంతో భారీ పెట్టుబడులు తెస్తున్నారని, ఆయన శ్రమ వల్ల ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా మారిపోతుందని ఇలా రకరకాలుగా చెప్పాలనుకున్న ప్రచారానికి ఛాన్స్ దక్కలేదు. మరి రెండో రోజైనా ఏమైనా అవకాశం ఉంటుందా, ఇంకేమైనా ఘటనలు జరుగుతాయా చూడాలి. కానీ తొలినాడు మాత్రం vizag summit సాక్షిగా Chandrababu ఆశించిన ఫలితాలు రాలేదు. అదే సమయంలో సమ్మిట్ వేదికగా కరణ్ అదానీ చేసినటువంటి కామెంట్స్ చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే తాము ఆంధ్రప్రదేశ్లో నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాం అంటూ అదానీ బిడ్డ చెప్పుకొచ్చారు. పోర్ట్సు, సిమెంటు, ఇతర రంగాల్లో తాము ఇన్వెస్ట్ చేస్తున్నామని, మరొక లక్ష కోట్ల పైబడి రాబోయే పదేళ్లలో పెట్టబోతున్నామని ఆయన వెల్లడించారు. అయితే అదే సమయంలో Vizag data center తామే నిర్వహించబోతున్నాం అంటూ Chandrababu నాయుడు నారా లోకేష్ సాక్షిగా కుండబద్దలు కొట్టేశారు. గూగుల్ నేరుగా వైజాగ్లో డేటా సెంటర్ కడుతుంది అంటూ Chandrababu నారా లోకేష్ చేస్తున్న ప్రచారాన్ని కరణ్ అదానీ తప్పుపట్టేశారు. తామే గూగుల్ సహకారంతో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతున్నట్టుగా వెల్లడించారు. ఇదొక ఆసక్తికరమైన వ్యవహారం. Chandrababu నాయుడు కంగు తినాల్సిన విషయం. ఎందుకంటే ఆయన చెప్పుకుంటున్నట్టుగా గూగుల్ నేరుగా ఆయన వల్ల, లేదంటే నారా లోకేష్ అమెరికా పర్యటనలో చేసిన ప్రయత్నాల వల్ల వస్తుందన్న విషయం వాస్తవం కాదు అని అదానీ నేరుగా vizag summit సాక్షిగా తేల్చేశారు. తాము గూగుల్తో మాట్లాడి డేటా సెంటర్ నిర్మించబోతున్నామని, ఇది వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉందని, అలాంటి ప్రయత్నాలు చేయబోతున్నామని ఆయనే చెప్పుకొచ్చారు. అంటే అదానీయే డేటా సెంటర్ నిర్మించబోతుంది, అది జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభించింది అన్నట్టుగా పరోక్షంగా చెప్పేశారు. దాంతో Chandrababu ఇన్నాళ్లుగా చేస్తున్న ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీర్లా మారిపోతుంది. ఆయన ప్రచారం అంతా హంబక్కే అన్నట్టుగా మారిపోతుంది. దాంతో వైజాగ్ సమ్మిట్లో Chandrababu కి ఎడాపెడా ఎదురు దెబ్బలే అన్నట్టుగా మారింది. సరిగ్గా ఇదే సమయంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా, బీహార్లో నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ఓటమి పాలైతే కేంద్రంలో బాబు ఇమేజ్ పెరగొచ్చు అని ఆశించారు. ఆ తర్వాత మోదీని అన్ని రకాలుగాను తమకు అనుకూలంగా మలుచుకోవచ్చు అని అంచనా వేశారు. మోదీ తమ మాట కాదంటే రాజకీయంగా చక్రం తిప్పి ఢిల్లీలో కొత్త కథ తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యొచ్చు అన్నట్టుగా అంచనా వేశారు. ఇవన్నీ తప్పాయి. పైగా భారీ విజయంతో ఎన్డీఏ అక్కడ మరోసారి పాగా వేసింది. నితీష్ కుమార్ ప్రభుత్వం కొనసాగుతుందా, బీజేపీ సారథ్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందా తేలాల్సి ఉంది. ఏం జరిగినా బీహార్లో Chandrababu ఆశించినట్టుగా ఎన్డీఏ ఓటమి మాత్రం జరగలేదు. అయితే ప్రత్యక్షంగా ఎన్డీఏ విజయానికి సహకరించినట్టు, ఎన్డీఏ విజయం కోసమే Telugudesam పార్టీ అండగా ఉన్నట్టు ఇవంతా పై కనిపించేటువంటి రాజకీయం. తెర వెనుక Chandrababu అసలు వ్యూహం వేరుగా ఉంది. ఇప్పటికే కొన్ని పత్రికల్లో కథనాలు వచ్చినట్టుగా వైజాగ్ కేంద్రంగా అనిల్ అంబానీ Chandrababu కలిసి పన్నిన పన్నాగం, ఆ తర్వాత ధన్ఖడ్ రాజీనామా వరకు దారితీసిన వ్యవహారం, మోదీ నేరుగా Chandrababu మీద చాలా సీరియస్గా ఉన్న విషయం, మోదీని సంతృప్తిపరిచేందుకు Chandrababu నారా లోకేష్ పదే పదే చేస్తున్న ప్రయత్నాలు ఇవంతా నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు బీహార్లో నిజంగానే మోదీ దెబ్బతింటే అప్పుడు Chandrababu నాయుడికి చాలా పెద్ద స్థాయిలో అవకాశం దక్కేది. మళ్ళీ తాను ఢిల్లీలో చక్రం తిప్పగలను అని చాటుకోవడానికి ఛాన్స్ వచ్చేది. కానీ ఇప్పుడు అలాంటి అవకాశం కూడా బీహార్లో కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. తమ భాగస్వామి ఎన్డీఏ గెలిచిందని పైకి ఎంతో ఉబలాట పడుతూ సంతృప్తికరంగా కంగ్రాచులేషన్స్ ట్వీట్స్ పెడుతున్నా లోలోన మాత్రం Chandrababu కుమిలిపోవాల్సిన ఫలితాలుగా అంతా అంచనా వేస్తున్నారు. దీంతో అటు వైజాగ్ ఇటు బీహార్లో ఒకే రోజు వచ్చిన ఫలితాలు Chandrababu కి ఏమాత్రం సంతృప్తి కలిగించిన దాఖలాలు. ప్రచారం లేకుండా Chandrababu నాయుడికి పొద్దుగునకదు అనే మాట ఉంది. కానీ ఈరోజు ఆయన ఆశించినట్టుగా ఏమాత్రం ప్రచారం చేయడానికి ఆస్కారం లేదు. ఆఖరికి ఆయనకు నమ్మిన బంటులా వ్యవహరించే మీడియా సంస్థలు కూడా హైదరాబాద్ మార్కెట్ని కానీ దేశవ్యాప్త పరిణామాలు కానీ వదులుకుని vizag summit చుట్టూ తిరగాల్సిన అవసరం కనిపించలేదు. దీంతో Chandrababu నాయుడికి తొలి రోజు vizag summit దాదాపుగా ప్లాన్ దెబ్బతీసింది అనే మాట వినిపిస్తుంది. సదా పక్కా ప్రణాళికతో Chandrababu అడుగులేస్తారని అంతా ఆశిస్తే ఎన్నికల రిజల్ట్ రోజునే సమ్మిట్ ఏర్పాటు చేయడం ద్వారా ఆయన దెబ్బ తీసుకున్నారు అనే అభిప్రాయం బలపడుతుంది. అదే సమయంలో Karan Adani చేసిన కామెంట్స్ పుండు మీద కారం చల్లినట్టుగా తయారైంది. వీటన్నిటికీ తోడు బీహార్ ఓటర్లు ఇచ్చిన తీర్పు Chandrababu ఆశల్ని భగ్నం చేసేసింది. మొత్తంగా ఈరోజు జరిగినటువంటి పరిణామాలతో Chandrababu చాలా చాలా తీవ్రంగా నిరాశ చెంది ఉంటారు అనే అభిప్రాయం బలంగా ఉంది.